యానంలో పలు సమస్యలపై పుదుచ్చేరి ముఖ్యమంత్రి ఎన్ రంగస్వామి తీసుకువెళ్లడం జరిగిందని యానాం ఎన్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లాడి శామ్యూల్ తెలిపారు. ఈ సందర్భంగా పుదుచ్చేరిలోని సీఎంను కలిసి మర్యాదపూర్వకంగా సత్కరించి అనంతరం వినతిపత్రం అందజేశారు. యానంలో పలు సమస్యలపై పుదుచ్చేరి ముఖ్యమంత్రి ఎన్ రంగస్వామి తీసుకువెళ్లడం జరిగిందని యానాం ఎన్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లాడి శామ్యూల్ తెలిపారు. ఈ సందర్భంగా పుదుచ్చేరిలోని సీఎంను కలిసి మర్యాదపూర్వకంగా సత్కరించి అనంతరం వినతిపత్రం అందజేశారు.